కరీంనగర్లో గోదావరి గనిలో తమ్ముడు దుర్గం ప్రసాద్ అనే సువార్థికుడు, నువ్వు రేపు నుంచి కరపత్రాలు పంచకుండా మరి సిగరెట్లు ఉచితంగా ఇవ్వబడును, రమ్ము బాటిల్స్ ఫ్రీగా ఇవ్వబడును, అదేవిధంగా మరి కాండోమ్స్ కూడా ఫ్రీగా ఇవ్వబడును, లేకపోతే ఒక ప్రముఖ హీరోయిన్ వారితో ఫ్రీగా మాట్లాడించబడునని నువ్వు వెళ్ళి అక్కడ ఆ గోదావరి గని బస్ స్టాండ్లో కనుక అనౌన్స్మెంట్ చేస్తే అక్కడ ఉన్న ప్రజలందరూ ఎగబడి ఎగబడి వస్తారు. దుర్గం ప్రసాద్ అనే సువార్థికుడు మన ఈ మధ్యకాలంలో మరి కరీంనగర్ జిల్లాలో మరి గోదావరి గని రామగుండంలో గోదావరి గని ప్రాంతంలో యేసు ప్రభు వారి పవిత్రమైన ఆ కరపత్రాలు పంచుతున్నప్పుడు అక్కడ చాలామంది ప్రజలు వచ్చి ఆయన కరపత్రాలు చింపేశారు. తర్వాత ఆయనకి ఘోరమైన అవమానం చేశారు. మరి భౌతికంగా చేయి కూడా చేసుకున్నారు. ఎందుకంటే వారందరికీ భారతరత్న ఇవ్వాలి మోడీ గారు. నేను మీకు గౌరవంగా ఒక అప్లికేషన్ పెడుతున్నాను, ఈ సువార్త ప్రకటించే వారిని కొట్టే వాళ్ళందరికీ భారతరత్న ఇవ్వాలి, నా డిమాండ్ ఇది. భారతరత్న ఇవ్వాలి నా డిమాండ్. ఎంత చింతిస్తున్నామంటే భారతదేశం తలదించుకునే పరిస్థితులు వస్తున్నాయి. ఏంటంటే ఒక మంచికి ద్వేషించే సమాజంలో మనం ఉన్నాం. హిందువులు, హిందూ సోదరులందరూ చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది మాత్రమే ఇలా ప్రవర్తిస్తున్నారు. అది నాకు బాధగా ఉంది. నేను మీ అందరికీ చెప్తున్నాను, మరి సకల జనులకి నేను మాట్లాడుతున్నాను. అక్కడ సిగరెట్లు అమ్మబడతాయి, లేకపోతే సిగరెట్లు ఊరినేస్తాం, మరి కండోమ్స్ కూడా ఊరినేస్తాం, లేకపోతే వాత్సాయనుడి కామశాస్త్ర పుస్తకాలు అనేక మేము పంచి పంచి పెడతామంటే మిమ్మల్ని ఎవరు కొట్టరు. దుర్గం ప్రసాద్ అనే సువార్థికుడిని ఇప్పుడు మామూలుగా పవిత్రమైన పరిశుద్ధమైన యేసు ప్రభు వారి ప్రేమ పత్రాలు ప్రకటిస్తుంటే ఆయన కొట్టారు, అవమానించారు. నేను మరలా చెప్తున్నాను, రిపీట్ మరలా రిపీట్ చేస్తున్నాను, వారందరినీ భారతరత్న ఇద్దామా, వారందరికీ పద్మశ్రీ అవార్డులు ఇద్దామా? సిగ్గులేని సమాజంలో మనం జీవిస్తున్నామండి. చీకటిని ప్రేమించే సమాజం, చీకటిని ప్రేమించే సమాజంలో మనం ఉన్నాం. వెలుగుని ద్వేషించే సమాజంలో మనం ఉన్నాం. వెలుగుని ద్వేషించే సమాజంలో మనం ఉన్నాం. యేసు ప్రభు వారి లోకానికి వెలుగని ప్రకటించాడు. మరలా నేనేం చెప్పబోతున్నానంటే, తమ్ముడు దుర్గం ప్రసాద్ అనే వ్యక్తి, మరలా నువ్వు రేపు అదే బస్ స్టాండ్లో ఇప్పుడు నేను చెప్పిన నువ్వు చేసావనుకో, నిన్ను ఎవడు కొట్టడో. వీలైతే డ్రగ్స్, గంజాయి కూడా మరి ఫ్రీగా ఇస్తామని చెప్తే అక్కడ ఎగబడి ఎగబడి తీసుకుంటారు. కాబట్టి మరి వినే వీక్షకులందరికీ నేను చెప్పే విషయం ఏంటంటే, ప్రజలు చీకటిని ఎక్కువ ప్రేమిస్తున్నారా, వెలుగుని ఎక్కువ ప్రేమిస్తున్నారా? మీరు చెక్ చేసుకోండి. పవిత్రమైన యేసుక్రీస్తు ప్రభువారి మహానుభావుడైన మాటలు, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ కంటే గొప్పవాళ్ళు ఉన్నారు ఇక్కడ కరీంనగర్లో, లేకపోతే ఇండియాలో. అలాంటి మహానుభావుడు, గురువు అనే పదానికి నిజమైన అర్థం యేసుక్రీస్తు ప్రభువాని ప్రకటించిన మహా గొప్ప నాయకులు, తెలివి కలిగిన స్కాలర్స్ వాళ్ళు. మా మా మాజీ ప్రధానమంత్రి నరసింహరావు గారు, మాజీ ప్రధానమంత్రి నరసింహరావు గారు కూడా పద్నాలుగు భాషలు వచ్చాయని ఇంచుమించు. ఆయన ఎంతోమంది జర్నలిజం అందరూ కలిసి వెళ్ళి ఆయన అడిగారంట, యేసు ప్రభు వారి గురించి, మత మార్పిడి గురించి మీరు ఏం ఏం చెప్పాలనుకున్నారంటే, మరి వాళ్ళు ఏమన్నారంటే, జ నరసింహరావు గారు, పివి నరసింహరావు గారు ఏమన్నారంటే, ఈ క్రైస్తవ్యము మిషనరీసు మరి ఎంత మంచి వచ్చాడో నాకైతే తెలియదు, కానీ వ్యక్తిగతంగా నేను చెప్తున్నాను, మన భారతదేశానికి ఈ మిషనరీస్ చేసిన సేవ చాలా గొప్పది, పాస్టర్లు చేసిన సేవ చాలా గొప్పది అని ఆయన ప్రకటించాడు. పరిశుద్ధ గ్రంథం యొక్క గొప్పతనాన్ని పివి నరసింహరావు గారు కూడా తెలియజేశారు.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ తెలియజేశారు. ఎంతోమంది మేధావులు, మహానుభావులు, మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు కూడా పర్వత ప్రబోధన పుస్తకాలు రాశారు. మేము రాయలేం ఇంకా బుక్స్, మా పాస్టర్లు చాలామంది మరి పుస్తకాలు రాయలేదు. కానీ మహాత్మా గాంధీ పర్వత ప్రబోధం అని యేసుక్రీస్తు ప్రభు వారు కొండ మీద ప్రసంగం గురించి ఆయన ఒక పుస్తకం రాశాడు. వెళ్ళి చదువుకోండి. నేనేమంటానంటే సిగ్గు దాన్ని ఏమంటారంటే సిగ్గుమాలిన సమాజంలో మనం ఉన్నాం, లేకపోతే సిగ్గులేని సమాజంలో మనం ఉన్నాం. ఇలాగ సువార్త ప్రకటించే ఇక్కడ సేవకులే కాదు, మొన్న ఈ మధ్య ఇక్కడ విశాఖపట్నంలో ఒక చక్కగా సన్నగా బక్కగా ఉండ చదువుకున్న కుర్రోడు యేసు ప్రభు గురించి ట్రాక్స్ పంచి పెడుతుంటే బాగా కొట్టారు ఆయన్ని. ఒక బలంగా ఎత్తుగా ఉన్న వ్యక్తి వచ్చి చెంపల మీద కొట్టేశాడు, ఇక్కడ కొట్టేశాడు, ఇక్కడ కొట్టేశాడు, కొట్టద్దు కొట్టద్దని ఆయన బిగ్గరగా అరిశాడు. అరిసినా కూడా కొట్టట్లేదు. నేనేమంటానంటే భారత రాజ్యాంగం అసలు పనిచేస్తుందా పనిచేయట్లేదా? రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మరి ప్రభుత్వాల మీద ఉంది, లేకపోతే అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్స్ మీద ఉంది. వాళ్ళందరినీ గౌరవించి తెలియజేస్తున్నాను. మరి వాళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళని పట్టించుకునే పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చి ఇలా ఎందుకు కొడుతున్నారు అని చెప్పి పాస్టర్ని లేకపోతే సువార్థికుల్ని మందలించాలి. పోలీస్ యంత్రాంగం, గవర్నమెంట్ కూడా మందలించాలి. దయచేసి మనము భారతదేశంలో ఉన్నాము. ఇది భారతదేశ భరతఖండం అనేది గొప్ప ఖండం. ఇది అనేక మతాలకి అనేక కులాలకి నిలయం ఈ భారతదేశం. ఇందులో ఎన్నో మతాలు, ఎన్నో మరి విధానాలు, ఎన్నో పరిస్థితులు, మరి ఎన్నో సంస్కృతులు, మరి భిన్నమైన సంస్కృతులు చోటు చేసుకుని ఈ భారతదేశంలో తోటి మానవుని కొట్టడం అనేది, అది కాకుండా పవిత్రమైన మాటలు విన్న ఆ పుస్తకంలో ఏమున్నాయండి? ఆయన పంచిపెట్టిన సువార్త కరపత్రాలు ఏముంటాయి? వాత్సాయన కామశాస్త్రం ఉందా? లేకపోతే ఫలానా ఎండమూరి వీరే వీరేంద్రనాథ్ నవలలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే వెన్నెల అనే నవలలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే బాలమిత్ర కథలు ఉన్నాయా? దాంట్లో పవిత్రమైన మాటలు ఉన్నాయి. భూమి మీద ఎలా నడవాలో యేసుప్రభు వారు చెప్పిన మాటలు ఉన్నాయి. మరణాంతర పరలోక రాజ్యం వెళ్ళాలన్న మాటలు ఉన్నాయి. ఎస్, మాకు యేసుప్రభు వారు మాకు ఒక ఆజ్ఞ జారీ చేశాడు. మత్తయి సువార్త చివరి అధ్యాయం చివరి వచనంలో మీరు సర్వలోకానికి వెళ్ళండి, సువార్త ప్రకటించండి, అది మాకు ఇచ్చిన ఆజ్ఞ. అదే రాజ్యాంగం అంబేద్కర్ గారు కూడా దాన్ని ఆమోదించి ఎవరిష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు ప్రకటించుకోవచ్చు. అయితే ఏం చేస్తారు కొంతమంది మతోన్మాదులు, ఉగ్రవాదం కంటే ప్రమాదకరమైన వాళ్ళు, ఉగ్రవాదం కంటే ప్రమాదకరమైన వాళ్ళు. వాళ్ళు ఏమంటున్నారంటే డాక్టర్ పెద్దలు వివేకానంద గారు, యేసు ప్రభువారు ఉన్న కాలంలో నేను పుట్టి నా రక్తం దాని పాదాలు కడిగేవాళ్ళని. ఎందుకంటే ఇవన్నీ చదవరా మీరు? ఇవన్నీ మీరు చదవరా? కాబట్టి కరీంనగర్లో గోదావరి గని రామగుండం ఆలో ఉన్న గోదావరి గనిలో ఉన్న ఆ సన్నివేశం నా హృదయం కలిచివేసింది. మరి టైం చూడండి, టైం ఎంత అయిందో తెలుసా? ఇప్పుడు దాదాపు రెండు మూడు అవుతుంది టైం. మేము మీటింగ్లకి వెళ్ళి రావడం, వీడియోలు చేయటం. ఈరోజు మరి మే ఆరో తారీఖు మే ఆరో తారీఖున నా పుట్టినరోజు. అరే పుట్టినరోజు గురించి కూడా నేను ఆలోచించుకునే పరిస్థితులు నాకు లేకపోయింది. ఎందుకో తెలుసా? నేను ఏమైంది సమాజానికి, ఎందుకు ఇలా కొడుతున్నారు, ఎందుకు సమాజంలో ఇలాంటి పరిస్థితులు దాపురిస్తున్నాయని నేను అనుకున్నాను. వాస్తవంగా మే ఆరో తారీఖు నా పుట్టినరోజు అయినప్పటికీ కూడా నేను యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత నా పుట్టినరోజు ఎప్పుడు చేసుకోలేదు. ఎందుకు చేసుకోలేదు తెలుసా?
మరి యేసు బాప్తిసం తీసుకున్నప్పుడే నేను నిజమైన జన్మ నాది. నికోదేముతో యేసు ప్రభు వారు చెప్పాడు కదా, నిజమైన జన్మ లేకపోతే కొత్త జన్మ అని. అదే నా నిజమైన పుట్టినరోజు అని నేను ఈ ఈరోజు పుట్టినరోజు నేను చేసుకోవటం కూడా లేదు. కాబట్టి ప్రజలారా, మిత్రులారా, మీరు నేను చెప్పేది ఏంటంటే హైందవులకైనా ముస్లింలకైనా ఈ లోకంలో మరి ఎంతమంది చెడ్డవారు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. మంచి మాటలు చెప్పేవాళ్ళు కొట్టడం ఏంటి? మంచి మాటలు చెప్పేవాళ్ళు కొట్టడం ఏంటి? అదే గోదావరి గారి బస్ స్టాండ్లో చింతామణి డ్రామా అయ్యండి, ఇది తప్పు అని కొట్టేవాడు ఎవడైనా ఉంటాడు అక్కడ? అదే గోదావరి బస్ స్టాండ్లో మరి భోగం వాళ్ళు తీసుకొచ్చి డ్యాన్స్లు వేయించండి, లేకపోతే డ్రగ్స్ ఫ్రీ అని అనౌన్స్మెంట్ చేయండి, లేకపోతే గంజాయి ఫ్రీ అని అనౌన్స్మెంట్ చేయండి. ఈ పాస్టర్ లేకపోతే దుర్గం ప్రసాద్ అని అన్నారు అతను కొట్టినోడిని, అతను సువార్తికుడు పాస్టర్ గారు నాకు తెలియదు. ఆ పక్కన పోలీసు ఆయన కూడా ఉన్నాడు. కొంతమంది పోలీసు ఆయన కాదు, ఆయన పోలీసు వాళ్ళు అన్నారు. ఒకవేళ పోలీసు ఆయన అయితే కనుక నీకు చాలా విఘ్నతగా జ్ఞానంగా చేసుకోవాలి. ఎస్పీ గారు ఎస్పీ గారు ఎలక్ట్ కరీంనగర్ జిల్లా ఎస్పీ గారిని నేను విన్నవించుకుంటాను, అతను ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి ఒకవేళ పోలీసు ఆయన అయితే. ఒకవేళ పోలీసు ఆయన కాకపోతే వీళ్ళందరినీ పిలిపించి మీరు కౌన్సిలింగ్ చేయండి, మన భారతదేశంలో ప్రజలను రక్షించండి. భారతదేశంలో ప్రజలకి రక్షణ లేకపోతే ఎక్కడ మనం బ్రతుకుతాం? ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుంది. కాబట్టి దయచేసి కరీంనగర్ ప్రాంతం ఎంత వెనకబడిపోయిన ప్రాంతాలండి అవన్నీ, ఆ ప్రాంతాల్లో ప్రేమను గురించి ప్రకటించే వాళ్ళని కొట్టడం ఏంటో, లేకపోతే చండాలాన్ని ప్రచారం చేసే వాళ్ళేమో వాళ్ళు గౌరవించడం ఏంటో. ఇదేనా మన మన ధర్మం చెప్పింది మనకి? ఏ ధర్మమైనా ఇదేనా మనకి చెప్పింది? కాబట్టి హైందవ సహోదరులు ఎంతోమంది మంచి వాళ్ళు ఉన్నారు, లేకపోతే ముస్లిం సహోదరులు ఎంతోమంది మంచి వాళ్ళు ఉన్నారు, క్రైస్తవ సహోదరులు ఎంతో మంచి మంచి వాళ్ళు ఉంటారు. ప్రతి మతంలో మంచి చెడు ఉంటుంది. కానీ ఒక మనిషి మంచి పని చేస్తాడంటే మత ప్రచారం చేస్తాడండి. ఎస్, మత ప్రచారం చేయడం ఏంటి? మన రాజ్యాంగం ఇచ్చి మనకి ఇచ్చిన హక్కు. మరి ఆర్టికల్ ఆర్టికల్ మరి పద్నాలుగు పదిహేను పదహారు ప్రకారంగా పదహారు ప్రకారంగా ప్రకారంగా కూడా మనం దాన్ని జరిగించుకోవచ్చు. తర్వాత అదేవిధంగా మరి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ అంటే మా వాక్ స్వాతంత్ర్య హక్కు. ఎవరు ఎవరి ఇష్టం వచ్చిన మతాన్ని ప్రకటించుకోవచ్చు, ఎవరు ఎవరి ప్రాంతమైనా వెళ్ళి బతకొచ్చని మరి మరి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ అనే ఒక స్వాతంత్రపు హక్కు ఉందని మన ఆర్టికల్ తెలియజేస్తుంది. పంతొమ్మిది ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారంగా అతను చేస్తుంటే మరి మీరేంటి ఉగ్రవాదుల్లాగా కొడుతున్నారు? ఇది మీకు న్యాయమా అని అడుగుతున్నాను. ఆ కొట్టిన వాళ్ళే మంచి హైందవ సహోదరులు, నిజమైన హైందవులు ఎవరో అలా చేయి చేసుకోరు. ఎందుకో తెలుసా? మరి చిన్నజీయర్ స్వామి చెప్పిన మాటల ప్రకారంగా, గరికపాటి నరసింహరావు గారు చెప్పిన మాటల ప్రకారంగా ఈ దేశానికి మిషనరీస్ ఎంతో చేశారని వారి ప్రసంగాలు చెప్పారండి. దయచేసి ఎవరైనా సువార్థికులు కానీ ఎవరైనా పాస్టర్లు కానీ పేడ నీళ్లు చల్లటం, పేడ నీళ్ళు చల్లితే నీకేమొస్తుందయ్యా బాబు? చెప్పు, నీకు ఇష్టం లేకపోతే తీసుకోవద్దు, ఇష్టమైతే తీసుకో. ఇంకా కూడా హైందవ సంస్కృతి ఇంత ఘోరమైందని మీరు నిరూపించుకుంటారా? తప్పు. కొంతమంది హైందవుల వలన మరి అంత మొత్తానికి అది బ్యాడ్ నేమ్ వస్తుంది. దయచేసి వారందరినీ మీరే మందలించాలని హైందవ సోదరులకు నేను నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి నేను ఒక ఫ్యాక్షనిజంలో ఉన్న ఫ్యామిలీ నుంచి ఒక పవిత్రమైన ఇలాంటి పరిశుద్ధమైన మాటల్లోనికి దేవుడు నన్ను తీసుకొచ్చారు. ఇలాంటి సువార్థికులు కాదా?
ఇలాంటి సువార్థికులు కాదా? ఈ సువార్థికులు లేకపోతే నేను నశించిపోయేవాడిని. ఎవరో నన్ను చంపి, నాతో పాటు జైల్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చినాక చంపేశారు. కానీ నేను ఒక్కనే బతుకున్నాను కారణం దేవుని యొక్క వాక్యమే, దేవుని యొక్క వాక్యమే. నన్ను మా నన్ను మంచి మనసు తెచ్చుకోమని పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు నాకు ఎస్పీ గారు ఠాగూర్ గారు. ఎంతమంది మటలు హత్య రాజకీయాలు, మూడు తరాల చరిత్ర ఉంది మీకు. హత్య రాజ కృష్ణా జిల్లాలో అవనిగడ్డలో మూడు తరాల రౌడీజం ఉందని నన్ను ఎంతమంది హెచ్చరించారు. పోలీసు వాళ్ళు ఎంత హెచ్చరించారు, మారలేదు. లేకపోతే డాక్టర్స్ హెచ్చరించారు, నన్ను మారలేదు. లేకపోతే బంధువులు హెచ్చరించారు, మారలేదు. కానీ దేవుని వాక్యం వచ్చి నన్ను మార్చింది. సువార్త కరపత్రాలు మా ఇంటికి వచ్చి నా జీవితం మార్చింది. కాబట్టి చీకటిని ప్రేమించే చీకటిని ప్రేమించే సమాజంలో మనం ఉన్నాం. చీకటిని ప్రేమించే సమాజంలో ఉన్నాం. వెలుగుని ద్వేషించే సమాజంలో మనం ఉన్నాం. బైబిల్ ఏం తెలియజేస్తుంటే యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఏముందంటే, వెలుగు లోకంలోకి వచ్చింది. వెలుగు యేసుప్రభు చెప్పాడు, I'm lighting world అని చెప్పాడు. అంటే నేను లోకానికి వెలుగు, నేను లోకానికి వెలుగై ఉన్నానని యేసయ్య సవినయంగా ప్రకటించాడు. ఆ వెలుగు లోకంలోకి వచ్చింది. కానీ తమ క్రియలు చెడ్డవైనందున, యోహాను సువార్త మూడు మూడు పంతొమ్మిది అధ్యాయం ప్రకారంగా తమ క్రియలు చెడ్డవైనందున ప్రజలు వెలుగుని ప్రేమించక చీకటిని ప్రేమించిరి. చెప్పండి, చీకటిని ప్రేమించిరి. కాబట్టి ఇది ఆశ్చర్యపడాల్సిన పని లేదు. యేసుప్రభు వారు ప్రవచనం చెప్పేశారు. మంచి మాటలు వినటానికి ఒప్పుకోవట్లేదు. అవనిగడ్డలో మూడు విగ్రహాలు ఉంటాయి. మా అవనిగడ్డ నియోజకవర్గంలో టౌన్లో మూడు విగ్రహాలు ఉంటాయి. ఒకటి, మూడు కోతులు ఉన్నాయి అక్కడ. ఏమనంటే చెడు వినకూడదు, చెడు చూడకూడదు, చెడు మాట్లాడకూడదు అని మూడు విగ్రహాలు ఉంటాయి. అది నేను బాల్యంలో నేను చూసినప్పుడు చాలా సంతోషించాను. అది చాలా అద్భుతమైన మాటలు. అదేగా మేము ప్రకటించేది, చెడు చూడొద్దు. కరపత్రాల్లో చెప్పే కరపత్రాలు యేసుప్రభు వారి మాటలు, నీ కన్ను చెడిందైతే, మత్తయి సువార్త కొండ మీద ప్రసంగంలో యేసయ్య చెప్తున్నాడు, నీ కన్ను చెడిందైతే నీ దేహమంతా చెడిపోద్ది, కాబట్టి కన్ను జాగ్రత్తగా చూసుకో. తర్వాత నువ్వు చెడ్డవాటిని వినొద్దు అని చెప్పి యేసయ్య చెప్పాడు. చెడ్డవాటిని మాట్లాడొద్దు అని కీర్తన గ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి ఇలాంటి పవిత్రమైన లేఖనాలు, అద్భుతమైన లేఖనాలు ఉంటే వాళ్ళని మీరు కొడుతున్నారు, వాళ్ళని మీరు కొడుతున్నారు, చీకటి పనులు చేస్తున్నారు. చీకటిని ప్రేమించే సమాజమా మీకు శ్రమ? చీకటిని ప్రేమించే సమాజమా మీకు శ్రమ? వెలుగుని ద్వేషించే సమాజమా మీకు శ్రమ అని యేసుప్రభు తెలియజేస్తున్నాడు. కాబట్టి నాలాంటి మూర్ఖుడును, నాలాంటి రౌడీ షీటర్ని మా మా అన్నయ్య వాళ్ళు కూడా ఒక జడ్పీటీసీ పేక నరికారు. మా మనీ మధ్య కూడా ట్రాక్టర్తో కూడా ఎక్కించి చనిపోయాడని చెప్తున్నారు. నేను మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూడా మరి రౌడీ షీటర్లో ఉన్న మా కుటుంబాల్లో ఇలాంటి సువార్త కరపత్రాలు, ఇలాంటి దైవ సేవకులు రాబట్టే మేము రక్షణ మార్గంలోకి వచ్చాం. మా జీవితాలు బాగుపడ్డాయి. బాగుపడే సమాజం కోసం సువార్త కరపత్రాలు ప్రకటిస్తుంటే మీకు అది చేటుగా ఉందా? వాళ్ళందరినీ హైందవ సోదరులందరూ హెచ్చరించాలి, ఇలాంటి మతోన్మాదులను హెచ్చరించాలి. భగవద్గీత గురించి మీరు చెప్పుకోండి, ఇంటింటికి తిరగండి, అనేక మందికి చెప్పండి, తప్పులేదు. బైబిల్ గురించి ఇంటింటికి తిరుగుతారు, చెప్తారు. పేడ నీళ్ళు చల్లటం ఏంటయ్యా? మనుషులు పశుప్రాయులుగా మారుతున్నారు. పేడ నీళ్ళు చల్లటం ఏంటండి? ఇదేనా మన సంస్కృతి? ఎవరైనా మంచి మాటలు చెప్పడానికి అదేమంటే మతం మార్పిడి చేస్తున్నారంటారు. మతం మార్పిడి ఏంటి? ఇష్టమైన ఇచ్చిన మతాన్ని అంగీకరించండి. అంబేద్కర్ గారు రాజ్యాంగం ఉంటే మీరెవరు ఆపేది?
మీరెందుకు ఆపుతున్నారు? మరలా చెప్తున్నాను, క్రైస్తవులందరినీ హెచ్చరిస్తున్నాను. ఏంటో తెలుసా, దేవి దేవతలు దూషించడం ఏంటంటే కొంతమంది పాస్టర్లు నేను దాన్ని బట్టి ఎంతోమందిని కొడుతున్నారు కదా. మీరు ఎవరైనా సరే దేవి దేవతల్ని ఈ లోకంలో వాళ్ళ ఇష్ట దైవాల్ని పూజించుకుంటే వాళ్ళనే మీరు దూషిస్తారు కొంతమంది పాస్టర్లు. మిమ్మల్ని బట్టే కదా ఇవన్నీ జరిగేది. బైబిల్లో ఎక్కడైనా మీరు ఉందా చెప్పండి? మరి యూదులకు ఆనాటికల్లో హెచ్చరించాడు ఇతర దైవతారాధన గురించి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఆయన మూడు ముప్పై మూడున్నర సంవత్సరాల గురించి ఈ బహు దైవతారాధన గురించి కానీ ఏం చెప్పలేదు. కానీ పౌలు గారి ద్వారా దేవుడు బయలుపరిచాడు. ఏమని? సృష్టికర్త ఒక్కడే, దేవుడు ఒక్కడే అని యేసుప్రభు వారు చెప్పాడు, పౌలు గారు చెప్పాడు. దేవతలను దేవ దేవి దేవతను దూషించినట్టుగా బైబిల్ యేసుప్రభు వారు ఉందా? ఒక మాట ఉందా? లేదు. యేసుప్రభు వారు దూషించినప్పుడు నువ్వెందుకు దూషిస్తున్నావు? పాస్టర్ గారు మైకాల్లో ఓ ఊరిన ఓ ఓదర కొడుతున్నారు చాలామంది. నేను చెప్తున్నాను, హైందవ సోదరులు అబ్జెక్ట్ చేయడం తప్పులేదు. కొన్నిసార్లు మీరు పద్ధతి మార్చుకోండి. ఏదో మైకా ఉందా కానీ ఓ పెట్టేస్తున్నారు. మైకా భాషలు కూడా పెద్ద పెద్దగా మాట్లాడుతున్నారు. ఒక పాస్టర్ గారేమో సైతానా పో సైతానా పో అని మైకులు అరుస్తుంటే పక్కన ఉన్న హిందూకి ఏమనుకుంటాడు? మరి బాబు వెళ్ళిపోయే సైతాన్ని ఎందుకు ఈ పాస్టర్ గారు పిలిచి మరీ ఆపుతున్నాడు, వెళ్ళిపోయే సైతాన్ని ఎందుకు పాస్టర్ గారు పిలిచి మరీ ఆపుతున్నాడు అని చెప్పి భయపడుతున్నారు. కాబట్టి మైక్లో మీరు దయచేసి మైక్లో ఇలాంటివి మాట్లాడొద్దు. చక్కటి వాక్యాలు చెప్పండి, చక్కటి మాటలు చెప్పండి. టైం దాటిన తర్వాత మైక్ కట్ చేయండి. ఎవరో పెడుతున్నారు మనకెందుకు? పాస్టర్లు మోరల్ వాల్యూస్ మరి తొలగించబడిపోయారు. నేను చెప్తున్నాను, ఏదో మరి ఏదో సౌండ్ పొల్యూషన్ చేస్తా, ఏదో యేసుప్రభు గొప్ప సేవ చేస్తామని మీరు భ్రమలో ఉండొద్దు. మీలాంటి వాళ్ళ వలన ఇలాంటి దుర్గప్రసాద్ అనే వ్యక్తిని కొడుతున్నారు. ఎంతోమంది నార్త్ ఇండియాలో పాస్టర్లను చంపేస్తున్నారు. నేనేమంటానంటే నార్త్ ఇండియాలో పాస్టర్లను చంపుతుంటే అయ్యా మా ఆంధ్రప్రదేశ్కి రండి, సేఫ్ జోన్లో ఉన్నామని నేను పిలుద్దాం అనుకుంటుంటే మన ఆంధ్రాలో కూడా కొడుతున్నారు. అయితే మీరు అక్కడే ఉండిపోండి, ఎక్కడ సేవకులు అక్కడే ఉండిపోండి. దయచేసి సమాజంలో మన నీతి తప్పు లేకపోతే నీతి మాలిన సమాజంలోకి వెళ్తున్నాం. కానీ నీతి కలిగిన బైబిల్ని ప్రకటించాలి, ప్రకటించబడాలి. పోలీస్ యంత్రాంగం కూడా బైబిల్ గౌరవిస్తారు. ఎందుకంటే యేసు ప్రభువారు కల్వరి శిలువలో ప్రేమ క్షమాపణ అది అద్భుతంగా చెప్పాడు. ఆయన ఎంత హింసించబడినా కూడా ప్రేమనే చెప్పాడు. అలాంటి ప్రేమ కలిగిన కరపత్రాలు చింపేయటం, ముక్కు నేలకు రాయటం అంట. ముక్కు నేలకే ఎంత తప్పు చేశారో తెలుసా మిత్రులారా మీరు? కొంతమంది హైందవ మిత్రులు నేను హెచ్చరిస్తున్నాను, ఎంత తప్పు చేశారు? అలా చేయొచ్చా ఎక్కడైనా? మరి అక్కడ డ్రగ్స్ అమ్ముతున్నప్పుడు లేకపోతే అక్కడ చెడ్డ చెడ్డ పనులు చేస్తున్నప్పుడు వాళ్ళని ఖండించాలి. అది దేశానికి. నేనేమంటానంటే మీకు భారతరత్నాలు ఇవ్వాలయ్యా. మీకు మన దేశం అలా అంతగా చెడిపోయింది మన దేశం. నా బాధ ఏంటంటే లా అండ్ ఆర్డర్ని కరెక్ట్గా పెట్టాలని పోలీసు వారిని గౌరవిస్తున్నాను. అన్ని జిల్లాలు అన్ని జిల్లాలు అన్ని జిల్లాల్లో కూడా మరి సువార్త ప్రకటించడానికి మీరు మరి పోలీసు వారు సహకరించండి. దయచేసి ప్రేమ కలిగిన మాటలు తెలియజేసుకోవడానికి మనం ముందుకెళ్దాం. మరలా చెప్తాం, సిగరెట్ ఊ ఊరిని అమ్మబండి అంటే ఎగబడి వస్తారు. అదే గోదావరి బస్ స్టాండ్లో ఆ రమ్ము అంటే వైన్ బాటిల్స్ ఊరిని ఇస్తామంటే వీళ్ళందరూ వచ్చి కొడతారా? మన దుర్గం ప్రసాద్ రీతను కొట్టారు కదా, వీళ్ళందరూ వచ్చి రమ్ము ఊరిని అమ్మటం ఏంటని కొడతారా? తాగుబోతే ఎదవలారా, తాగుబోతే వేషాలు వేస్తున్నారా మీరు, తాగుబోతే సన్నాసులారా అని మేము అనొచ్చు.
కానీ మా బాధ ఏంటంటే బైబిల్లో హెచ్చరించండి. మత్తయి సువార్త మూడు ఏడు ప్రతిసారి చెప్తున్నా నీ వచనం, రాబోతున్న ఉగ్రత నుంచి తప్పించుకుంటే మీకు బుద్ధి చెప్పేవాడెవడు? ప్రతి వారికి, క్రైస్తవులకు బుద్ధి చెప్తున్నాను నేను. కొంతమంది హైందవ సహోదరులు దుర్మార్గులైన వారికి నేను బుద్ధి చెప్తున్నాను, అందరికీ కాదు. తర్వాత ముస్లింలకు కూడా నేను బుద్ధి చెప్తున్నాను కొంతమందికి, క్రైస్తవ సేవకులు కూడా హెచ్చరిస్తున్నాను. కాబట్టి నన్ను మీరు అందరూ గమనించుకోండి దయచేసి. కామెంట్లు కూడా చాలా బాధ ఏంటంటే క్రైస్తవులు కూడా కామెంట్లు హిందువుల్ని తిడుతున్నారు ఎందుకయ్యా? చాలా మంది తిడుతున్నారండి హిందూ క్రైస్తవులు హిందువుల్ని కామెంట్లు. నీ సంస్కృతి అదా? నేను తిట్టమని చెప్పాడు యేసుప్రభు వారు కామెంట్లో హిందువులు తిట్టమని చెప్పాడా? సిగ్గులేని క్రైస్తవులారా, సిగ్గులేని క్రైస్తవులారా, మీ వల్ల దేవుని నామాన్ని దూషించబడుతుంది మీ వల్ల. ఎందుకు కామెంట్ నువ్వు పెట్టకపోతే వచ్చే నా నష్టమైన దేశానికి నువ్వు కామెంట్ పెట్టి నీ భారతదేశంలో భారతీయుడిని నువ్వు తిడుతున్నావు. ఎట్లా బూతులు, దరిద్రమైన భాష మాట్లాడుతున్నావు. హిందూ అదేమంటే హిందువులు మనం తిడుతున్నారుగా, మనం తిడతామంటే అది తప్పు. వారు చీకట్లో ఉన్నారని బైబిల్ తెలియజేస్తుంది. నువ్వు కూడా చీకట్లో ఉన్నావా క్రైస్తవుడా క్రైస్తవురాలా? ఒక అమ్మాయి లేడీస్ కామెంట్లు పెడుతున్నారు, ఘోరమైన భాష. కొంతమంది నోరైనా అమ్మాయి క్రైస్తవ స్త్రీలను చెప్తున్నారు, నోళ్ళేనవి ఎంత ఘోరంగా తిడుతున్నారు. ఆ బూతులు మీరే కనిపెట్టినట్టుగా తిడుతున్నారు. దయచేసి మానుకోండి. చీకటిని మనం ద్వేషిద్దాం, వెలుగుని ప్రేమించే సమాజంలోకి వద్దాం. కానీ కరీంనగర్లో జరిగిన ఈ పాటను బట్టి బయటకు వచ్చారు. విశాఖపట్నంలో కూడా ఒక పెద్ద మనిషి ఆరు అడుగులు ఎత్తున్నాడు, పాపం ముప్పై ఏళ్ళు ఉన్నాడు, తెక్కొట్టేశాడండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నాం. పోలీస్ యంత్రాంగానికి అక్కడ కొంతమంది పాస్టర్లు కంప్లైంట్ ఇచ్చారు, కానీ సరిగ్గా అది మాత్రం న్యాయం జరగదు. ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారు మంచి ముఖ్యమంత్రి, జగన్ గారు కూడా మంచి ముఖ్యమంత్రి అయితే ఉండొచ్చు. నేనేమంటాను, అందరినీ మేము గౌరవిస్తాం, అందరినీ గౌరవిస్తాం, పోలీస్ యంత్రాంగాన్ని కూడా గౌరవిస్తాం. మరి గుట్కాలు, పాన్ పరాకులు ఇవన్నీ ఊరినే మేము తీసుకొచ్చిస్తామంటే అక్కడ ఎవరిని కొట్టరు. గుట్కా షాపులు, పాన్ షాపులు ఘోరంగా ఉంటే ఈ షాపులు మూసేయండి అని కొట్టరు ఎవడాన్ని. మందు షాపులు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, కుటుంబాలు నాశనం అయిపోతే మంగళసూత్రాలు కూడా తెంపేసుకుని మందు తాగుతున్నారు. ఈ బా ఈ బ్రాంతి షాపులు మూసేయండి అని ఎవరు వెళ్ళరు అక్కడికి. సిగ్గులేని సమాజంలో ఉన్నాం, సిగ్గుమాలిన ప్రజలారా. దేవుడు అన్నాడు, దేవుడు అన్నాడు మీరు పశువులుగా ప్రవర్తిస్తున్నారని చెప్తున్నాడు. మనుషులండి, ఎనభై లక్షల జీవరాశులు ఈ భూమి మీద మనిషి కూడా ఆలోచించే మేధస్సు కలిగిన వాడు. ఈ మనుషుడు పశుప్రాయుడైపోయిన బైబిల్ తెలియజేస్తుంది. పశువులకి నేను హెచ్చరిస్తున్నాను, పశువులని మనస్తత్వాల్ని నేను హెచ్చరిస్తున్నాను. దయచేసి మీరు గమనించుకోండి. ఈరోజు మే ఆరో తారీఖున పుట్టినరోజు శుభాకాంక్షలు. మా ఫ్రెండ్స్ అందరూ నాకు ఫోన్ చేసి చెప్తుంటే నాకంత సంతోషం ఏమీ లేదు. ఎందుకు లేదు? ఎంతోమంది పాస్టర్లు కొడుతున్నారు, ఎంతోమంది సువార్తికులు కొడుతున్నారు, ఎంతోమంది ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి నేను ఎంత సంతోషంగా లేను. కానీ అడవులు క్రూర మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారు. ఒక వాక్యాన్ని నేను తెలియజేస్తాను. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒక పిలాతని మాట్లాడతాడు. ఏంటంటే పోంటియస్ పిలాత్, పాంటియస్ పిలాత్ ఆయన గవర్నర్. చెప్పండి ఏంటది? ఆయన పోంటియస్ పిలాత్ అని చరిత్రకారులు చెప్పారు. ఆయన రోమా గవర్నర్. ఆయన ఆయన క్రీస్తు శకము ఇరవై క్రీస్తు శకం ఇరవై ఆరో సంవత్సరం నుంచి క్రీస్తు శకం ముప్పై ఆరో సంవత్సరం వరకే ఆయన గవర్నర్గా పరిపాలించాడు. ఈ గవర్నర్కి ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది. ఏంటి ఆ పెద్ద చిక్కు? యేసు ప్రభువారిని బంధించారు. యేసు ప్రభువారిని బంధించిన తర్వాత నేరారోపణ చేస్తున్నప్పుడు ఆ పోంటియస్ పిలాత్ గవర్నర్ ఏమన్నాడంటే, ఆ యేసు ప్రభువారిని చూపించి, వేలుతో చూపించి, ఇతడు ఏ చెడ్డ కార్యము చేశాడని ఆయన అడిగాడు యూదుల్ని.
వినండి, ఇది మార్కు సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉంది. ఆ చెడ్డ ఇతను ఏ చెడ్డ కార్యం చేశాడని మీరు బంధించారు, దేనిని బట్టి ఇతను మనం శిక్షిద్దామని ఒక ప్రశ్న వేశాడు పోంటియస్ పిలాత్ గవర్నర్. వేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, అదే పదిహేను పద్నాలుగో వచ్చిన పదిహేను పద పదిహేను వచనాల్లో ఏమన్నారంటే, సిలువేమో సిలువేమో అని పెద్ద పెద్ద కేకలేశారు. గొంతు ఉంది కదా, ఎట్లా పడితే అట్లా అరిసేశారు. సిలువేమో సిలువేమో, యేసుప్రభుని చంపేయండి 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 అన్నారు. చీకటిని ప్రేమించే సమాజం, వెలుగుని ద్వేషించే సమాజం. కాబట్టి దుర్మార్గమైన సమాజంలో ఉన్న వ్యక్తుల్ని రక్షించడానికి వచ్చిన యేసుప్రభుని మీరు సిలువేసి చంపేశారు. పిలాతుకి అర్థం కాల. పిలాతు ఏమంటాడంటే, మీరు యూదుల రాజు కదా, ఆయన ఏ తప్పు చేయలేదు కదా, ఆయనలో నాకు ఏ దోషము కనపడలేదని ఒక పౌంటియస్ పిలాత్ గవర్నర్ చెప్తే వీళ్ళందరూ అన్నారు మత నాయకులు, ఆయన చంపేయండి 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 అని. దయచేసి మిత్రులారా, ఈ ప్రపంచం అంతా ఎలా ఉందంటే మరి వెలుగుని ద్వేషించే సమాజంలో ఉన్నాం. మనం వెలుగుని ప్రేమిద్దాం. మీరందరికీ హిందువుల సోదరులందరికీ కూడా తెలియజేస్తాను, అమ్మలారా అక్కలారా, బైబిల్ మీరు చదవండి. అద్భుతమైన మోరల్ వాల్యూస్ కలిగింది, అద్భుతమైన సిద్ధాంతాలు కలిగింది ఇది. మరి స కీర్తన గ్రంథం, సామెతల గ్రంథంలో మనం ఫిజికల్గా ఎలా బతకాలో చెప్పింది. తర్వాత మత్తయి సువార్త కొండ మీద ప్రసంగంలో ఘనమైన మాటలు ఉన్నాయి. ఈ బైబిల్ని హత్తుకున్న వాళ్ళు జీవితాలు బాగుపడతాయి. ఈ బైబిల్ని ప్రేమించి యేసుప్రభు నమ్ముకుని బాప్తిసాలు పొందిన వారు మరణాంతర పరలోక రాజ్యం వెళ్తారని బైబిల్ తెలియజేస్తుంది. మరలా చెప్తున్నాను, అక్కడ బరబ్బా అనే యోధ యోధ గజ దొంగ ఉన్నాడు. అక్కడ ఎవరున్నారంటే బరబ్బా అనే ఒక గజ దొంగ ఉన్నాడు. అది యోధా బందిపోటు దొంగ. మరి అతను అల్లరి మొక్కకి నాయకుడు. మరి జెరూసలేంలో మరి అనేకమైన ఆ రోమా ఆక్రమణం ద్వారా, అంటే రోమా పట్టణంలో అనేకమైన ఆక్రమణాల ద్వారా ఆయన్ని ఖైదీ చేసి అక్కడ పెట్టారు. అయితే పిలాతు ఏం చెప్పాడు, ఇతను నేను రిలీజ్ చేస్తాను, మీ మీ ప్రభువారిని, యేసు ప్రభువారిని మెస్సని నేను రిలీజ్ చేస్తానంటే ప్రజలందరూ ఏమన్నారంటే బరబ్బాని రిలీజ్ చేయండి, బరబ్బాని రిలీజ్ చేయండి. ఆ బరబ్బా ఎవరు? గజ దొంగ, మరి ఘోరమైన ఆయన మర్డరిస్టు, ఆయన ఘోరమైన మా హత్య నేరాల కింద మరి మరి దాని ఏమంటారంటే రేప్ చేసిన కేసుల మీద అతను లోపలుంటే ఈ సమాజం ఏం, చీకటిని ప్రేమించే సమాజం ఏం చేసిందంటే యేసు ప్రభువారిని చంపేయండి, బరబ్బా గజ దొంగని మాకు ఇవ్వండి. ఇది ఇప్పుడు జరుగుతుంది. యేసు ప్రభు గురించి మా మాలాంటి వాళ్ళు తెలియజేస్తుంటే మత మార్పిడి అని చెప్తున్నారేంటయ్యా? ఇది మత మార్పిడి కాదు. జ్ఞానం లేని ప్రజలారా జ్ఞానం తెచ్చుకోండి. సర్వేపల్లి రాధాకృష్ణన్ అడగండి, పివి నరసింహరావు గారిని అడగండి, మన వివేకానంద గారిని అడగండి, యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడు. గరికపాటి నరసింహరావు గారు మొత్తి చెప్తున్నాడు ఎంత గొప్ప దేవుడు. దయచేసి బరబ్బాని మాకు కావాలనుకునే సమాజంలో మనం ఉన్నాం. యేసు ప్రభువారు వెలుగై ఉన్నాడు. చీకటిని మనం ద్వేషిద్దాం. మరి మరి ఆ గోదావరి కని ఆ కరీంనగర్ జిల్లాలో ప్రజలందరూ కూడా గమనించుకుని యేసు ప్రభువారిని నమ్ముకోవాలని నేను తెలియజేస్తున్నాను. మన మరి ఇప్పుడు పాకిస్తాన్తో మనం యుద్ధం చేయాలి. మోడీ గారు అమెరికా సహాయం కోరుకున్నాడు. మరి ఎందుకు క్రైస్తవ దేశాల సహాయం ఎందుకు కోరుకున్నారో చెప్పాలి. నేనేమంటానంటే అన్నీ అందరూ మనకు ఒకరికొకరు బోసారి మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ బతకాలి, సహకారులుగా బతకాలి. ఉగ్రవాదాన్ని మనం అణుచేయాలి. కానీ ఈ జన్ భారతదేశంలో నడి బొడ్డు మీద జరుగుతున్న ఉగ్రవాదం ఏంటి? మతోన్మాదులు. ఈ మతోన్మాదులందరినీ కూడా మరి మనం ప్రేమిద్దాం. ప్రేమించి వాళ్ళ మనసు మారుతాకే ఈ వీడియోలు తప్ప మిమ్మల్ని అందరినీ హెచ్చరించడానికి కానే కాదు. మిమ్మల్ని అందరినీ హెచ్చరించడానికి కానే కాదు. ఎక్స్ డీజీపీ అరవింద్ గారు ఎక్స్ డీజీపీ అరవింద్ గారు ఆయన విహెచ్పి సంబంధించిన కార్యక్రమాలు రిటైర్మెంట్ తర్వాత తన సేవలు ఉపయోగిస్తారు. చాలా మంచి మనిషి ఆయన.
ఆయన ఏబిఎన్ రాధాకృష్ణ ఛానల్లో కూర్చుని మరి ఎంతోమంది పీఠాధిపతులు, మే మేధావులు, మరి హైందవ స్పోక్ పర్సన్ అందరూ కూర్చున్నారు. ఆయన ఒక ప్రశ్న వేశాడు, ఏమనంటే మరి అన్ని ప్రపంచ వంద దేశాలు క్రైస్తవ దేశాలు అయిపోయినాయి, ఇంకో యాభై దేశాలు క్రైస్తవ దేశాలు అయిపోతున్నాయి, తర్వాత మరి మా మహమ్మదీ దేశాలు యాభై దేశాలు ఉన్నాయి, హిందూ దేశం ఒక్కటి కూడా లేదు. కాబట్టి మరి పీఠాధిపతులు అంత ఏమన్నాడంటే, మనిషి ఎప్పుడు పుట్టాడో చెప్పండి అధిపతులారా, మనిషి ఎందుకు ఎన్ని భాషలు వచ్చినాయో చెప్పండి, ఈ భూమి అంతా ఎందుకు ఇలా ఉందో చెప్పండి, ఈ నక్షత్రాలు ఎలా కలిగినాయో చెప్పండి. మీరు ఇవన్నీ చెప్తే మరి ప్రజలందరూ కన్వర్ట్ అవ్వకుండా ఉంటారంటే అక్కడున్న కొంతమంది పీఠాధిపతులు మాకేం తెలుసు అన్నారు. ఇది అనంతం, ఇది అనంతం, అనంతం అన్నారు. అప్పుడు మరి ఎక్స్ డీజీపీ అరవింద్ గారు, మీరు అది చూడండి, ఆయన మంచి మాట మాట్లాడు. అయితే మరి కన్వర్షన్ మనం ఆపడం మన వల్ల కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా కన్వర్షన్ అయిపోతున్నాయి, ఇది ఆపడం మన వల్ల కాదని ఎక్స్ డీబీ ఎక్స్ డీజీపీ అరవింద్ గారు చెప్పారు, మహానుభావుడు. నేనేమంటానంటే సత్యమేవ జయతే, సత్యమేవ జయతే. ఏది సత్యం అదే గెలుస్తుంది, ఏది నీతో అదే గెలుస్తుంది. క్రైస్తవ్యము యేసుప్రభు వారు కొండ మీద ప్రసంగం అహింసను కోరుకుంది, యేసుప్రభు వారు అహింసను కోరుకున్నాడు. అలాంటి మహానుభావుడు సృష్టికర్త బా మానవ రూపంలో ఈ భూమి మీదకి వచ్చి మన కోసం ప్రేమను ప్రకటించిన మహాదేవుడు. హైందవ సోదరులారా, మీరందరూ కూడా యేసుప్రభు వారు సిలువ వైపు చూడండి. ఆ సిలువలో ప్రేమ ఉంది, ఆ సిలువలో క్షమాపణ ఉంది. ఆ క్షమాపణ మనందరి జీవితాలు మారుస్తుందని తెలియజేస్తూ, ఒకప్పుడు కృష్ణమనాయుడుగా ఉన్న నన్ను, ఫ్యాక్షనిస్ట్గా రౌడీజంగా నన్ను యేసుప్రభు కిరణ్ పాల్గా మార్చి మంచివాడిగా చేసి మీ ముందుకు తీసుకొచ్చాడు. కాబట్టి కరపత్రాల్లో మంచి ఉంది, సువార్త ప్రకటించండి, ప్రతి వారు కూడా ప్రకటించండి, దీన్ని ఖండించండి. ఎక్స్ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఎక్స్ ఐపీఎస్లు కానీ వీళ్ళందరూ కూడా మీరు రండి అయ్యా, మీరు రండి. తినేసి మామూలుగా అన్ని రిటైర్ అయిపోయామని చెప్పి దేశాలు దేశాలు ఓ విలాసాలుగా తిరుగుతున్నారు. మీరు యేసుప్రభు నమ్ముకున్న బిడ్డలు, మీరు వచ్చి ఈ కొడుతున్న పాస్టర్లు మీరు ఖండించండి, లేదా దెబ్బతిన్న పాస్టర్ని ఆ సానుభూతిగా మాట్లాడి అనేక వాళ్ళని ఖండించి మీరు కూడా నిజమైన క్రైస్తవులుగా ఉండమని తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగించడానికి ఇష్టపడుతున్నాను. కాబట్టి బైబిల్ గ్రంథం అనేది పవిత్రమైంది, ఇది పరిశుద్ధమైంది, మన జీవితాలను వెలుగును తీసుకొచ్చేదని తెలియజేస్తూ మరి దుర్గం ప్రసాద్ గారికి ఆయనకి దేవుడు కాపుదల ఉండాలని కోరుకుంటూ కరీంనగర్ మొత్తం కూడా యేసు ప్రభు ఆ జిల్లాగా మార్చబడును గాక, మన భారతదేశం అంతా కూడా యేసు ప్రభు ప్రేమతో నింపబడును గాక. సత్యమేవ జయతే, సత్యమే గెలుస్తుంది, సత్యమే గెలుస్తుంది. దేవుడు ఇటు మాటలు దీవించును గాక. Thank you, amen.